ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా చేనేత కార్మికులకు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు గత పద్నాలుగు పదిహేను నెలలు గడుస్తున్న ముప్పై మూడు కోట్ల రుణమాఫీ చేస్తా అని చెప్పని ఇంతవరకు రుణమాఫీ చేయలేని పరిస్థితి, చేనేత కార్మికులు ఎదురు చూస్తున్న పరిస్థితి. గత మూడు నెలల కింద బ్యాంకు ఖాతాలో డబ్బులు పడతాయి, ఎవరి అన్నా డబ్బులుంటే డిపాజిట్ చేసుకోండి, లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పనే పరిస్థితి సందర్భంలో కార్మికులు ఎక్కడిదక్కడ అతలాకుతలమై వారి ఆస్తులు వారి బంగారాలు ఎక్కడ మిత్తి తెచ్చుకొని మరీ ఆ బ్యాంకులలో కట్టి రుణమాఫీ అవుతుందని చెప్పని ఎదురు చూస్తున్న క్రమంలో వాళ్ళకు కొద్దిగా భరోసాగా నిలుస్తున్న క్రమంలో మూడు నెలలు రెండు నెలలు దాటిపోయింది, ఇంతవరకు రుణమాఫీ అనేది దాఖలా లేవు. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి, కాంగ్రెస్ పార్టీ వైఖరి ఇది. ఇదే స్థానిక ఎమ్మెల్యే గారు ఈ విషయం మీద ఇంతవరకు ఒక ప్రస్తావన లేదు. మరి స్థానిక నాయకులు వారి దృష్టికి తీసుకుపోతలేరా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు మేము అడిగితే వారేమనుకుంటారా అని చెప్పని ఆందోళన చెందుతున్నారా అని చెప్పని మాకు సందేహం అనిపిస్తుంది. ఎవరికైనా పార్టీ పార్టీ సిద్ధాంతం సిద్ధాంతమే, పార్టీల కోసం కాదు, కార్మికుల పక్షాన కొట్లాడాలని చెప్పని మేము బీఆర్ఎస్ పార్టీ ద్వారా కోరుతున్నాము. నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులైతే ఎమ్మెల్యే గారి మీద, మినిస్టర్ గారి మీద, సీఎం గారి మీద ఒత్తిడి తెచ్చి ముప్పై మూడు కోట్లు కాదు అరవై ఆరు కోట్లు తెచ్చే విధంగా మీరు ఒక కార్యక్రమం చేసి ఒత్తిడి చేయాలని చెప్పని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, యువజన విభాగం తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అలా మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏది అమలు చేసిందండి? చూసినట్టయితే ఏదో కొసరకు లెక్క మూడు నాలుగు హామీలు చేసి దాన్ని రుణమాఫీ చేసింది తప్పితే ఏ విధంగా చేసినట్టు దాఖలాలు లేవు. ఇవాళ మీరు మేనిఫెస్టోలో పెట్టింది ఏంటండి? ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అన్నది దాఖలాలు లేవు. ఆరు వేల రూపాయలు వికలాంగుల పింఛన్ దాఖలాలు లేవు. కేసీఆర్ ఇచ్చినటువంటి నాలుగు వేల పింఛన్ కాదు, మీరు ఆరు వేల పింఛన్ ఇస్తానన్నది దాఖలాలు లేవు. మహిళల స్కూటీ అన్నారు, దాఖలాలు లేవు. ఈ మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు, దాఖలాలు లేవు. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, దాఖలాలు లేవు. ఎక్కడండి మీరు హామీలు ఇవ్వడం? కేవలం వారొక్క వంద రోజుల హామీ కోసం గవర్నమెంట్ రావాలి, మా ప్రభుత్వం ఏర్పడాలి అనే దిశగా ప్రయత్నం చేసింది తప్పితే ఇవాళ ఆరు వందల రోజుల దగ్గరకు వస్తుంది, ఏనాడు మీరు హామీలకు లేదు. ఇవాళ మళ్ళా స్థానిక ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు చూస్తున్నట్టయితే ఇవాళ ప్రజలందరూ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓడదెంగాలి, గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ రావాలని చెప్పని మూకొమ్మడి గారి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇలా రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడానికి స్థానిక ప్రజలందరూ అందరూ ఎదురు చూస్తున్నారు. దయచేసి మీరు గుర్తించి మీరు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఇప్పటి వరకైనా అమలు చేసే విధంగా ప్రయత్నం చేయాలి. ఇవాళ మా అధినేత నిన్న మా కేటీఆర్ గారు మేనిఫెస్టో పెట్టారు, బాకీల మేనిఫెస్టో. మీరు నిన్న గత ఎలక్షన్ లో పెట్టినటువంటి బాకీలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పటి వరకు మాకు ఇవ్వండి అని చెప్పని మా కేటీఆర్ గారు నిన్ననే రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలకు అందరూ ఒకటే విజ్ఞప్తి, గతంలో మనకి ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారా నెరవేర్చారా అని చెప్పని రేపు జరగబోయే ఎలక్షన్లలో వస్తున్నటువంటి నాయకులకు నిలదీసే బాధ్యత ప్రతి ఓటరుపై, ప్రతి మహిళపై, మహిళా పురుషులపై, ఓటకుదారునిపై ఖచ్చితంగా ఉన్నది. ఇలాగే మన రాష్ట్రాన్ని వెనుకపాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మన కొట్లాడి కోరుకున్నటువంటి తెలంగాణ, బలిదానమైన తెలంగాణ రావడానికి ఎంతో మంది ఆర్నిశలు కష్టపడి తెచ్చుకున్న తెలంగాణని ఈ రోజు అప్పుల పాలు చేసి హామీలకే పరిమితం చేసినటువంటి రేవంత్ రెడ్డికి రేపు జరగబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా గుణపాఠం చెప్పే దిశగా ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రజలందరూ మూకుమ్మడిగా కంకణం కట్టుకోవాల్సిందిగా ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ పోచంపల్లి విభజన విభాగం తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.